హలో అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మా ఇంట్లో మేమైతే మేక తలకాయ కూర అయితే చేస్తున్నాము. ఆ తలకాయ కూర ఎలా చేస్తాము, ఏమేం వేస్తాము అయితే మా వీడియోలో అయితే మీకు చూపిస్తాము, చూసేయండి. ముందుగా అయితే నేను తలకాయ కూరలకైతే చింతపండు అయితే 25 గ్రాముల చింతపండు అయితే నేను నానబెట్టేసుకున్నానండి తలకాయ కూరలోకి. ఆ తర్వాతకైతే నేను ఒక బౌల్లోకైతే 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసేసుకున్నాను. అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్, పుదీనా, కొత్తిమీర, ఇంకా కరివేపాకు. ఆ తర్వాతకి కూరలకి వేసేవి ఏమేమో నేను చూపిస్తాను. పసుపు, ధనియాల పొడి, ఉప్పు, జీలకర్ర, అల్లం వెల్లిపాయలు అండ్ మసాలాలు అన్నమాట. అన్నీ కలిపిన మసాలాలు. అందులో మిరియాలు, ఏలకాయలు, దాల్చిన చెక్క, లవంగము, గసగసాలు, సాజీరా. ఈ మసాలాలు అయితే నేను తర్వాతకి దంచుకొని అయితే కర్రీలో అయితే వేసేసుకుంటాను. And chilli powder. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్ వేడెక్కాక నేను ఏదైతే బౌల్లో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకున్నానో ఆయిల్ అయితే వేసేసా కుక్కర్లో. ఆ తర్వాతకి కొద్దిగంత జీలకర్ర, కొన్ని చిల్లీస్ అన్నమాట. చిల్లీస్ వేసాక ఆనియన్స్ వేసేసుకున్నాను. తర్వాతకి కరివేపాకులు కూడా వేసాను. వేసాక కొద్దిగంత ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు ఎందుకు వేసేసుకుంటున్నానంటే ఉల్లిగడ్డలు తొందరగా వేగడానికైతే నేను ఉప్పు వేసేసుకుంటానన్నమాట. అండ్ తర్వాతకి పసుపు వేసేసుకున్నాను. అండ్ కొత్తిమీర, పుదీనా కూడా నేను వేసేసుకుంటున్నాను అన్నమాట. ఆ తర్వాతకైతే నేను ఉల్లిగడ్డలు అయితే అల్లం పేస్ట్ అయితే వేసేసుకున్నాను. వేసాక అయితే కలుపుకున్నాను అనమాట. కలుపుకున్నాక ఒక 2 మినిట్స్కి అయితే నేను తలకాయ కూర అయితే పోపులో వేసేసాను.
ఆ తర్వాతకైతే కుక్కర్ పైన మూత పెట్టేసుకొని 5 నిమిషాలైతే ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక అయితే టమాటోస్ అయితే వేసేసుకున్నాను. టమాటోస్ వేసాకనైతే మళ్ళీ కుక్కర్ పైన మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకున్నాక నేను కూరకి సరిపడా కారం అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాతకి ఉప్పు కూడా వేసేసుకున్నాను అన్నమాట. వేసేసుకొని అయితే నేను కలుపుకున్నాను. ఆ తర్వాతకైతే నేను నానబెట్టుకున్న చింతపండు రసము ఏదైతే ఉందో ఉడుకుతున్న తలకాయ కూరలోనైతే నేను వేసేసాను అనమాట. చింతపండు రసం వేసాకనైతే నేను పులుపుకి సరిపడా నీళ్ళైతే కూరలో వేసేసుకున్నానండి. వేసేసుకున్నాకనైతే నేను ధనియాల పొడి ఇంకా మసాలాలు అయితే ఒకటేసారి దంచి అయితే నేను వేసేసుకున్నాను. కొబ్బరి పొడి కూడా వేసేసుకున్న తర్వాతకైతే నేను కొత్తిమీర పుదీనా వేసి కుక్కర్కి మూత పెట్టి ఒక 10 విజిల్స్ వచ్చే వరకు అయితే నేను కూరని ఉడికించుకున్నాను. ఆ తర్వాతకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. మా కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా అండి మేము చేసిన తలకాయ కర్రీ. మీరు కూడా నచ్చితే ఇలానే చేసుకోండి. అలానే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.